ఇల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మో, ఇన్నెలొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెలయ్యేనమ్మో, కొంగు దాటి అందాలన్నీ కోలాటాలే వేస్తుంటే ఊరయ్యో రావయ్యో ఆగడల పిల్లోడా నా సోగాడా, మీగడంత నీదేలేరా బుల్లోడా. ఆగడాల పిల్లోడా నా సోగాడా, మీగడంత నీదేలేరా బుల్లోడా. ఇల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మో, ఎన్నెలొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెలయ్యేనమ్మో, కొంగు చాటు అందాలన్నీ పేరంటాలే చేస్తుంటే ఓలమ్మో రావమ్మో ఆగమంటే రేగేనమ్మా సొగ్గాడు, ఆగడాల పిల్లోడైనా నీవోడు. ఆగమంటే రేగేనమ్మా సొగ్గాడు, ఆగడాల పిల్లోడైనా నీవోడు. ఈ కళ్ళకున్న ఆ కళ్ళలోన అందాల విందమ్మ నువ్వు, వాటేసుకుంటే వందేళ్ల పండ వద్దంటే విందమ్మ నవ్వు. చెయ్యేస్తే చామంతి బుగ్గ చెంగవి గన్నేరు మొగ్గ, చెయ్యేస్తే చామంతి బుగ్గ చెంగవి గన్నేరు మొగ్గ. ఈడొచ్చి నీ కోసం ఈడుంది రమ్మంటే యాడేసుకుంటావు గూడు. కౌగిళ్ళలో నన్ను కూడు, ఆ కళ్ళకుంటాది కూడు, గుండెల్లో చోటుంది చూడు. ఎన్నెలొచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మో, ఎన్నెలొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెలయ్యేనమ్మో, కొంగుచాటు అందాలన్నీ మేరంటాలే చేస్తుంటే ఊరయ్యో రావయ్యో ఆగడాల పిల్లోడా నా సొగ్గాడా, మిగడంత నీదేలేరా బుల్లోడా. ఆగమంటే రేగేనమ్మా సొగ్గాడు, ఆగడాల పిల్లోడైనా నీవోడు. నీ కళ్ళు సోక నా తెల్ల కోక అయిందిలే గల్ల కోక, నీ మాట విన్నా నా జారు పైట పాడిందిలే గాలిపాట. కళ్ళల్లో ఉన్నాయి ముళ్ళు నే కోరిన మూడు ముళ్ళు, కళ్ళల్లో ఉన్నాయి ముళ్ళు నే కోరిన మూడు ముళ్ళు. పొద్దుల్లో కుంకాలు బొట్టెట్టి పోతుంటే కట్టెయ్య నా తాలి బొట్టు, పొద్దుల్లో కుంకాలు బొట్టెట్టి పోతుంటే కట్టెయ్య నా తాలి బొట్టు. నా మాటకి ఏరుతోడు ఏరిండి నా ఊరు తోడు, నీ తోడులో ఊపిరాడు. ఇల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదయ్యో, ఇన్నెలొచ్చి రెల్లు పూలు ఎండి గిన్నెలయ్యేనమ్మో, కొంగు దాటి అందాలన్నీ కోలాటాలే వేస్తుంటే ఓలమ్మో రావమ్మో ఆగమంటే రేగేనమ్మా సొగ్గాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు, ఆగడాల పిల్లోడా నా సొగ్గాడా, మీగడంత నీదే లేరా బుల్లోడా.